AP CM Chandrababu మరి కాసేపట్లో ఢిల్లీకి వెళ్లనున్నారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కుటుంబంలో జరిగే వివాహ రిసెప్షన్కు హాజరు కానున్నారు. రేపు గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బిల్ గేట్స్తో భేటీ కానున్నారు. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం వంటి ఈ రంగాల్లో గేట్స్ ఫౌండేషన్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకోనుంది. అనంతరం ప్రధాని మోడీతో భేటీ కానున్నారు. అమరావతి పునర్నిర్మాణానికి ప్రధాని ఆహ్వానించనున్నారు. రాజధాని నిధులతో పాటు రాష్ట్రానికి రావాల్సిన పలు అంశాలపై ప్రధానితో చర్చించనున్నారు చంద్రబాబు. AP CM Chandrababu మరి కాసేపట్లో ఢిల్లీకి వెళ్లనున్నారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కుటుంబంలో జరిగే వివాహ రిసెప్షన్కు హాజరు కానున్నారు. రేపు గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బిల్ గేట్స్తో భేటీ కానున్నారు. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం వంటి రంగాల్లో గేట్స్ ఫౌండేషన్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకోనుంది. అనంతరం ప్రధాని మోడీతో భేటీ కానున్నారు. అమరావతి పునఃప్రారంభానికి ప్రధాని ఆహ్వానించనున్నారు. రాజధాని నిధులతో పాటు రాష్ట్రానికి రావాల్సిన పలు అంశాలపై ప్రధానితో చర్చించనున్నారు CM Chandrababu.